ఏమండి, 25, 30 ఇయర్స్ బ్యాక్ ఏమో వరకట్నాలండి. అంతకు ముందు కాలం అంతా కూడా వరకట్న కాలం అన్నమాట. అమ్మాయిలు ఎంత టార్చర్ అనిపించేవారే అంటే ఎంతమందో అత్తగారులు చంపేసేవారు. ఎంతోమంది అమ్మాయిలు ఈ వరకట్న బాధలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళున్నారు. ఎంతోమంది అమ్మాయిలు బయటకొచ్చేసి పిల్లలతో సహా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. కేవలం వరకట్నం గురించి. చాలా దారుణాతి దారుణంగా అత్తగారులైతే హింసించేవారు. 100కి 99 వరకు వరకట్న వేధింపుల కేసులైతే ఉండేయండి ఖచ్చితంగా. అంటే బయటకొచ్చేది కాదన్నమాట. అంత దారుణమైన రోజులండి అప్పట్లో. కానీ ఇప్పుడండి ఆ రోజులన్నీ మారిపోయాయి. అమ్మాయిలు కాలం వచ్చేసింది. అమ్మాయిలదే రాజ్యం అండి ఇప్పుడు. అమ్మాయిలు ఏం చెప్తే అదే. ఇప్పుడు వధువు కట్నాలు వచ్చినాయండి. వాళ్ళు డబ్బు అడుగుతున్నారు, పొలాలు అడుగుతున్నారు, అన్నీ అడుగుతున్నారు. ఎంత మారిపోయిందో చూసారా అండి? ఈ రిటర్న్ గిఫ్ట్స్ అంటారు కదా! అది ఇదేనండి.